హైదరాబాద్లో ఇళ్ల స్థలాల కేటాయింపు రివ్యూ పిటిషన్లు కొట్టేసిన సుప్రీంకోర్టు. హైదరాబాద్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, అఖిల భారత సర్వీస్ అధికారులు, న్యాయమూర్తులు, సాయుధ బలగాల సిబ్బంది, పాత్రికేయులకు రెండు వేల ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం చేసిన ఇళ్ల స్థలాల కేటాయింపును కొట్టేస్తూ గత ఏడాది నవంబర్లో ఇచ్చిన తీర్పుపై రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ మేరకు జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ఏజీ మహిష్లతో మసిహ్లతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారించిన మార్కెట్ ధర ప్రకారం ఈ స్థలాలకు హౌసింగ్ సొసైటీలు కొనుగోలు చేసినప్పటికీ ఇదివరకు సుప్రీంకోర్టు వీటిని సబ్సిడీ ధరలో ఇచ్చినట్లు భావించి కేటాయింపులను అయితే కొట్టేసిందని, దీన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని చెప్పేసి పిటిషన్ తరపు న్యాయవాదులు అయితే సుప్రీంకోర్టును విన్నవించారు. అన్ని పక్షాల వాదనలు విన్న ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పుతో జోక్యం చేసుకోవాల్సిన అవసరం కనిపించడం లేదని చెప్పేసి పేర్కొంటూ అన్ని పిటిషన్లు డిస్మిస్ చేసింది. కాంగ్రెస్ భారాసల వల్లే ఇలా జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. రాష్ట్రంలో పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు దక్కకపోవడానికి కారణం కాంగ్రెస్ భారాసలేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆయా హౌసింగ్ సొసైటీలకు భూ కేటాయింపుల్ని రద్దు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన తీర్పుపై దాఖలైన review petition supreme court dismiss చేయడం దురదృష్టకరమని వ్యక్తం చేశారు. న్యాయస్థానాల్లో కాంగ్రెస్ భారాస ప్రభుత్వాలు సరైన వాదనలు వినిపించకపోవడంగానే పాత్రికేయుల ఇళ్ల స్థలాలపై జీవో జారీ చేయాలని చెప్పి మండిపడ్డారన్నమాట. సో ఏది ఏమైనా ఇప్పుడు మనం చెప్పుకున్న అందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే కేటాయిద్దామని కేటాయిస్తే దానికి సంబంధించి సో హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా చెల్లుబాటు అయితే అవ్వదని చెప్పేసి ఆ ధరలకు కొట్టేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి బాధాకరమైన విషయం చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.